హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ డిఎస్కే. అందరూ బాగున్నారా మిత్రులారా? మిత్రులారా, నేను చూపించబోయేటటువంటి ఈ గుడి దేచవరం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం మిత్రులారా. అద్భుతమైన శిల్పకళా సంపదతో ఈ గుడిని దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు నిర్మించడానికి సమయం పట్టిందంట మిత్రులారా. అదేవిధంగా ఈ గుడి పరిసర ప్రాంతాలు మీరు చూసినట్టయితే ప్రదక్షిణలకు అనువుగా ఎంత చక్కగా నిర్మించారో చూడండి మిత్రులారా. ఈ గుడిని ఇద్దరు అన్నదమ్ముల ప్రోద్బలంతో ఈ గుడిని నిర్మించారంట. ఎంత సుందరంగా నిర్మించారంటే దగ్గర దగ్గర తొంభై శాతం గుడి నిర్మాణం కానీ రాతి స్తంభ నిర్మాణం కానీ మొత్తం రాయితోనే నిర్మించారంట మిత్రులారా. ఒక పది శాతం ఎక్కడన్నా సిమెంటు అటువంటి వాటిని ఉపయోగించారంట. చూడండి, అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం మిత్రులారా. ఇది దేచవరం గ్రామంలో ఉంది మిత్రులారా. ఈ గుడి నిర్మాణం కోసం ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట మిత్రులారా. చూడండి, ముందుకొచ్చేసరికి చూడండి రాతి స్తంభాలు ఎంత చక్కగా ఉన్నాయో, చక్కని డిజైన్స్ చేశారు మిత్రులారా. ఒక్కసారి ఎప్పుడైనా అటు వెళ్ళినట్టే దేచవరం గ్రామం ఈ గుడిని చూడవలసి చూ కోరుతున్నాం. ఒకసారి చూడండి, కలశాలు కూడా రాగితో చేశారు. ధ్వజస్తంభం కూడా జీవస్తంభం వేసి దానికి రాగి తొడిగేశారంట మిత్రులారా. చూడండి, మధ్యలో వెంకటేశ్వర స్వామి వారు, ఇటు పద్మావతి అమ్మవారు, ఇటు గోదాదేవి అమ్మవారు, ముగ్గురు. మేము వెళ్ళే టైం గుడి మూసేసింది, కానీ అలా ఓ పై పైన వీడియో తీసుకుంటా వచ్చాం మిత్రులారా. స్వామివారి గర్భగుడి లోపల మొత్తం తీయలేకపోయాం. అదేవిధంగా గాలిగోపురం కూడా అద్భుతమైన శిల్పకళా సంపద మిత్రులారా. చూడండి, జీవస్తంభానికి రాగితో తొడిగేశారు. అదేవిధంగా కలశాలు కూడా రాగితో తయారు చేశారు. చాలా అద్భుతంగా ఉంది మిత్రులారా. మీరు ఎప్పుడైనా దేచవరం గ్రామం వెళ్ళినట్లయితే గుడిని సందర్శించవలసిందిగా కోరుచున్నాం. అక్కడ పెద్ద ఆయన ఈ గుడి గురించి చెప్పారు. ఈ గుడి నిర్మాణం దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు పట్టిందంట. అంతటా మొక్కవని దీక్షతో ఈ గుడిని నిర్మించారు మిత్రులారా. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తప్పకుండా గుడి ఎప్పుడైనా ప్రశాంతత కావాలంటే అటుగా వెళ్ళినప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి గుడిని దర్శించవలసిందిగా కోరుచున్నాం మిత్రులారా. అద్భుతమైన గుడి నిర్మాణ సంపద మిత్రులారా ఇది.